నమస్కారం, రైతు నేస్తం ఫోన్ ఇన్ లైవ్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో గొర్రెలలో నీలినాలుక వ్యాధి ప్రభావం, చికిత్సా విధానం, నివారణ చర్యలు ఈ అంశం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు doctor Srikanth Kandula, assistant professor, పశువైద్య విభాగం, పశువైద్య కళాశాల, కోరుట్ల. ఈ అంశానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా, సమస్యలు ఉన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, అంటే ఇప్పుడు గ్రామాలలో గొర్రెల పెంపకం ప్రాముఖ్యత గురించి కూడా చెప్పండి. అలాగే వ్యాధుల ప్రభావం ఎలా ఉంది ముఖ్యంగా?
ముందుగా దూరదర్శన్ యాదగిరి లైవ్ ప్రేక్షకులందరికీ పివి నరసింహారావు తెలంగాణ విశ్వవిద్యాలయం తరపున నమస్కారం అండి. సాధారణంగా భారతదేశంలో కానీ ముఖ్యంగా రెండు మన తెలుగు రాష్ట్రాల్లో కనుక తీసుకున్నట్లయితే ఈ గొర్రెల పెంపకం అనేది పురాతన కాలం నుండి, అంటే చాలా రోజుల నుండి ఇదొక కొన్ని కుటుంబాలు ముఖ్యంగా ఇది ఒక కుల వృత్తిగా చేసుకొని సాంప్రదాయ పద్ధతిలో ఈ జీవాల పెంపకం అనేది సర్వసాధారణంగా వాళ్ళు ఎంచుకొని జరుగుతున్న పరిణామ క్రమంలో రాను రాను ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో ఏమైందంటే ఈ గొర్రెల పెంపకం అనేది సాంప్రదాయ వృత్తి నుండి వెళ్ళి ముఖ్యంగా గ్రామీణ యువతలో ఇది ఒక స్వయం ఉపాధిగా మారింది. మనం చాలా ఖచ్చితంగా చూడవచ్చును. ఇది ఎందుకు సాంప్రదాయ వృత్తి నుండి వెళ్ళి స్వయం ఉపాధికి మారింది అని చెప్పాలని మనం మాట్లాడాలనుకున్నప్పుడు దీనిలో ఏంటంటే తక్కువ పెట్టుబడి, తక్షణ ఆదాయం, ప్రభుత్వం నుండి అందుతున్న ప్రోత్సాహకాలు, ఎగుమతులు, ఇప్పుడున్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వివిధ రకాల కారణాల వల్ల ఇప్పుడున్న గ్రామీణ యువత, ముఖ్యంగా గ్రామీణ యువత పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ జీవాల పెంపకం అనేది కుల వృత్తి, సాంప్రదాయ వృత్తి నుండి స్వయం ఉపాధిగా మారింది. అయితే ఇప్పుడున్న ఈ ఈ పెంపక విధానంలో చాలా చాలా చెప్పుకోదగిన మార్పులు వచ్చినప్పటికీ కూడా వాతావరణ అననుకూలతలు, అంటే వాతావరణం సహకరించకపోవడం, సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం, ముఖ్యంగా వివిధ రకాల వ్యాధులు వాటి నుండి వచ్చే నష్టాలని అంచనా వేయడంలో సఫలీకృతం కాలేకపోతున్న యువత తీవ్ర నష్టాలని చవిచూస్తుంది. అందులో మనము వివిధ రకాల వ్యాధులను కనుక తీసుకున్నట్లయితే నష్టం చేకూర్చే వ్యాధుల్లో ముఖ్యమైనది గొర్రెలలో వచ్చే నీలి నాలుక వ్యాధి. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏదైతే ఉందో ఈ గొర్రెలలో వచ్చే నీలి నాలుక వ్యాధి వలన తీవ్రమైన నష్టము గొర్రెల గొర్రెల పెంపకదారులకు కానీ, లేదంటే ఇప్పుడు స్వయం ఉపాధి పొందుతున్న గ్రామీణ యువతకు కానీ తీవ్రమైన నష్టం చేకూరుస్తుంది. కాబట్టి మనం దాని యొక్క ప్రాముఖ్యతను ఎలా నివారించాలనేది మనం ఈరోజు చర్చించుకుందాం.
సార్, అంటే ఇప్పుడు మీరు అన్నారు నీలి నాలుక వ్యాధి అంటున్నారు, మరి గొర్రెలలో ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది?
మేడం, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారమే తీసుకున్నట్టయితే సింపుల్గా చెప్పాలంటే గొర్రెలలో వచ్చే వ్యాధి ఇది. గొర్రెలలో ఏదైతే సూక్ష్మజీవులు, సూక్ష్మాతి జీవి సూక్ష్మజీవి అంటే వైరస్గా మనము దీన్ని అభివర్ణిస్తాము. వైరస్ అనేది గొర్రెల జీవిలోకి ప్రవేశించిన తర్వాత గొర్రెల యొక్క నాలుక నీలి రంగులోకి మారడం వలన దీన్ని గొర్రెలలో నీలి నాలుక వ్యాధి అని అంటారు. అయితే ఈ వైరస్ ఏదైతే ఉందో సూక్ష్మాతి సూక్ష్మజీవి, ఈ వైరస్ ఒక గొర్రె నుండి ఇంకొక గొర్రెకి సంక్రమించడానికి ముఖ్య కారణం అంటే వాహకంగా పనిచేసేది ఏంటంటే కీటకం. ఒక రకమైన క్యూలికాయిడ్ మిడ్జెస్ అనే ఒక రకమైన దోమలు, సాధారణ పరిభాషలో మనం మాట్లాడుకున్నట్లయితే ఒక రకమైన దోమ ఒక జీ ఒక గొర్రె నుండి ఇంకొక గొర్రెకి ఈ వ్యాధికారక వైరస్ని వ్యాపింపజేస్తుంది. ఈ వ్యాధి యొక్క పేరు గొల్ గొర్రెలలో నీలి నాలుక వ్యాధి. అంటే ఈ వ్యాధి గొర్రెలలో వస్తుంది, వ్యాధి రావడం వలన నాలుక రంగు నీలి రంగులోకి మారుతుంది కాబట్టి దీన్ని గొర్రెలలో నీలి నాది నాలుక వ్యాధి అని అంటారు. ఈ వ్యాధి యొక్క కారణం ఏంటంటే కారకం, వ్యాధి కారకము వైరస్, ఆర్బి వైరస్ అనేది ఆర్బి వైరస్ అనేది ఒక వైరస్ ద్వారా ఈ వ్యాధి అనేది వస్తుంది. అయితే ఈ వైరస్ ఒక జీవి నుండి ఇంకొక జీవికి అంటే ఒక గొర్రె నుండి ఇంకొక గొర్రెకి రవాణా చేసే కారకం ఏంటంటే దాన్ని మనం వెక్టార్గా అభివర్ణించవచ్చు. అంటే వాహకంగా పనిచేసేది ఏంటంటే కులికాయిడ్ మిడ్జెస్ అనే ఒక కీటకం, అంటే ఒక దోమ దోమ ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తుంది. అయితే ముఖ్యంగా మనం ఈ వైరస్ గురించి మనకు మాట్లాడుకున్నట్లయితే ఇది చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన పరిమాణంలో ఉండే ఇది ఒక ఆర్ఎన్ఏ వైరస్. ఈ వైరస్ ఏంటి అని అంటే దాదాపు మన దేశంలో ఇప్పటి వరకు ఒక ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు రకాల ఆర్బి వైరస్లోనే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు రకాల సీరో టైప్స్ అంటే ఉప జాతులుగా మనం వర్ణించినట్టు వర్ణించుకోవచ్చు. ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు రకాలు ఈ గుర్తించడం జరిగింది ఇప్పటివరకు ఈ గొర్రెల ఈ నీలి నాలుక వ్యాధికి కారణమైన వైరస్. అందులో ముఖ్యంగా మన ప్రాంతంలో కనుక తీసుకున్నట్లయితే ఆ ఇరవై నాలుగు రకాలలో నీలి నాలుక వ్యాధి రకం వన్, టూ, అదేవిధంగా six, ten, sixteen, twenty three ఈ ఐదు సీరో టైప్స్ ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ వ్యాధిని రావడానికి అంటే వ్యాధి ఎక్కువగా రావడానికి కారణ కారణమైన ఈ సీరో టైప్స్ అనేటివి ఐదుగా మనము గుర్తించాము. ఈ వైరస్ని ఒక జీవి నుండి ఇంకొక జీవికి, ఇది అంటువ్యాధి కాదండి. ఏంటంటే ఒక ఆరోగ్యంగా ఉన్న గొర్రెకి అనారోగ్యం నుంచి ఉన్న గొర్రె నుండి ఈ ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందదు. ఎప్పుడైతే కీటకాలు వ్యాధిగ్రస్త గొర్రెని కరిచినప్పుడు దాని రక్తం సంగ్రహించినప్పుడు ఆ రక్తం ద్వారా గొర్రెలో ఆ జీ ఆ దోమలోకి వెళ్ళిన ఈ వైరస్ ఏదైతే ఉందో అక్కడ దాని సంఖ్యను వృద్ధి చేసుకొని మళ్ళీ ఇదే దోమ వేరే ఆరోగ్యవంతమైన జీవాన్ని గనక కుట్టినట్లయితే ఈ గొర్రె యొక్క లాలాజలం ద్వారా ఆరోగ్యవంతమైన గొర్రెలోకి ఈ వైరస్ వ్యాప్తి చెందడం ద్వారా ఆ ఆ గొర్రెకి ఈ వై వ్యాధి అనేది సంక్రమించే అవకాశం ఉంటుంది. ఆ సంక్రమించిన వ్యాధి లక్షణంగా నీలి నాలుక కనిపిస్తుంది కాబట్టి దీన్ని నీలి నాలుక వ్యాధిగా మనము అభివర్ణిస్తున్నాము.
సార్, అంటే ఇప్పుడు ఈ వ్యాధి వచ్చింది అని వాటి లక్షణాలు ఎలా తెలుస్తాయి? ముందు జాగ్రత్తగా మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
ఎప్పుడైతే ఈ గొర్రెల్లో ఈ నీలినాలుక వ్యాధి వస్తుందో, సాధారణంగా దోమ కాటు జరిగిన తర్వాత ఏదైతే వ్యాధికారక జీవి వైరస్ని ఒక దోమ ద్వారా ఆరోగ్యవంతమైన గొర్రెలోకి ప్రవేశించిన తర్వాత ఐదు నుండి ఏడు రోజుల వరకు మనం ఇంక్యుబేషన్ పీరియడ్, వ్యాధి పొదుగు కాలంగా మనము అభివర్ణించవచ్చు. ఈ ఐదు నుంచి ఏడు రోజుల తర్వాత మనకు వ్యాధి లక్షణాలు గొర్రెలలో మనకు గమనించుకోవచ్చు. ఆ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి అనే దాన్ని బట్టి మనము వ్యాధి నిర్ధారణ చేసుకోవడానికి కానీ, శస్త్ర చికిత్స విధానం అవలంబించడానికి కానీ చాలా ముఖ్యమైన కారకంగా ఈ వ్యాధి లక్షణాలు అనేటివి మనకు ఉపయోగపడతాయి. ముందుగా ఏదైతే గొర్రెకి వ్యాధి వచ్చిందో ముందుగా గొర్రె చూపించే ప్ర ప్రథమ లక్షణం ఏంటంటే విపరీతమైన జ్వరం. నూట ఐదు డిగ్రీ ఫారెన్ హీట్ నుండి నూట ఏడు డిగ్రీ ఫారెన్ హీట్ వరకు అత్యధిక జ్వరం అత్యధిక జ్వరము మనకి గొర్రెల్లో మనం గమనించవచ్చు. సాధారణంగా ఈ జ్వరం అనేది మొద ముందుగా కనిపించే వ్యాధి వ్యాధి లక్షణంగా మనం తీసుకోవచ్చు. వ్యాధికారక లక్షణం వ్యాధి లక్షణం జ్వరం వచ్చిన తర్వాత ఒకటి నుండి రెండు రోజుల్లో నోటి నుండి ముక్కులో నుండి వెళ్ళి ద్రవాలు అంటే డిశ్చార్జెస్, స్రావాలు కారడం మనము గమనించవచ్చు. క్రమేణా రెండు రోజులు వ్యాధి తీవ్రతను బట్టి నోటిలో నుంచి వెళ్ళి ద్రవాలు ముందుగా నీ నీరుల నీరులాగా కారుతుంది. తర్వాత మూడు నుంచి ఐదు రోజుల తర్వాత రక్తంతో కూడిన జిగటలాగా మనకు ముక్కు నుండి వెళ్ళి నోటి నుండి వెళ్ళి స్రావాలు అనేటివి వస్తుంటాయి. ఆ రెండు లక్షణాల తర్వాత వ్యాధి తీవ్రత పెరిగిన కొద్దీ గొర్రెలలో ఏమవుతుందంటే మొహంలో అంటే తల భాగంలో తీవ్రమైన వాపు మనం గమనించవచ్చు. వాపు ఏ విధంగా ఉంటుందంటే కింది పెదాలు, పై పెదాలు, నాలుక, నోట్లో చిగుళ్ళు, ఇవి సాధారణంగా వాపు మనం గమనించవచ్చు. సాధారణంగా గొర్రె కాపర్లు చూడడంతోనే వాళ్ళు ఈ ఆరోగ్యవంతమైన గొర్రెల నుంచి వెళ్ళి ఈ ఏదైతే అనారోగ్యంగా ఉన్న గొర్రెను వాళ్ళు ఈజీగా మనం ఎవరైనా చూస్తే గుర్తుపట్టే విధంగా గుర్తించదగినంతగా వాపు కింది పెదాలు, నాలుక, దవడలు, చిగుళ్ళు ముఖ్యంగా వాపు అనేది మనం గమనించవచ్చు. అదేవిధంగా వ్యాధి ఇంకా ఎక్కువ వ్యాధి తీవ్రత పెరుగుతున్న కొద్దీ ఎటువంటి శస్త్ర చికిత్స విధానం అవలంబించినప్పుడు వ్యాధి లక్షణాలు గొర్రెల్లో ఇంకా ఎక్కువ అవుతుంటాయి. ఆ ముందుగా ఎక్కడైతే వాపులు వచ్చినాయో అదే నోటిలో, ముఖ్యంగా నోటిలోని వాపులు అన్నీ కూడా పుళ్ళు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంటే అల్సరేషన్స్ అంటే పుళ్ళు, ఈ పుళ్ళు ఏర్పడడం. అదేవిధంగా కాళ్ళలో నోటి నుంచి వెళ్ళి వ్యాధి కాళ్ళ వరకు కూడా పాకడం జరుగుతుంది. కాళ్ళలో గిట్టల మధ్యలో ముందుగా ఎరుపు రంగులోకి వాపు, కాళ్ళ గిట్టలు వాయడం మనం గమనించవచ్చు. ఆ ఆ తర్వాత ఆ వాపు ఎక్కడైతే వచ్చిందో ముఖ్యంగా గొర్రెల యొక్క చర్మము గిట్టలు కింది చివరి భాగాల్లో ఎక్కడైతే గిట్టలు చర్మంతో కలిసే ప్రాంతం ఉంటుందో ఆ ఆ ప్రాంతంలో ఎరుపు రంగులో చర్మం అనేది ఎరుపు వర్ణంగా మారడం కానీ, ఆ తర్వాత వాపు రావడము, ఇంకా రోజులు గడుస్తున్న కొద్దీ ఎటువంటి చికిత్స మొదలు పెట్టినప్పుడు ఆ వాపులు కాస్త పగులుగా మారి పుండ్లు ఏర్పడే అవకాశం ఉంటుంది. తద్వారా ఈ లక్షణాల ద్వారా గొర్రెలలో ఏంటంటే వ్యాధులు నడవడానికి గొర్రె ఎప్పుడైతే కాళ్ళలో పుండ్లు ఏర్పడుతుంటాయో నడవడానికి చాలా ఇబ్బంది పడతాయి. నోట్లో పుండ్లు ఏర్పడుతుంటాయో నోట్లో నుంచి ముందుగా వచ్చిన వాపు ఆ తర్వాత వచ్చిన పుండ్ల వలన మేత మేయడానికి చాలా అయిష్టంగా ఉంటాయి. అసలు నడవడానికి కూడా వాటికి సరిపడినంత శక్తి ఉండకపోవడము, ఎక్కువసేపు నిలబడలేకుండా పోవడము, కాళ్ళలో పుండ్లు ఉండడం వల్ల, అదేవిధంగా నోట్లో పుండ్లు ఉండడం వల్ల తీసుకున్న దానాన్ని కానీ పచ్చిగడ్డిని కానీ అవి నమలడానికి చాలా ఇబ్బంది పడి ఈ వ్యాధి ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల మూడు నుంచి ఐదు రోజులలో తీవ్రతను బట్టి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇవి మాత్రం ముఖ్యంగా మనము నీలి నాలుక వ్యాధిలో చాలా స్పష్టంగా గమనించే వ్యాధి లక్షణాలు.
సార్, మీరు నీలి నాలుక వ్యాధి గురించి చెప్తున్నారు. ఈ వ్యాధి గొర్రెల్లో వస్తుందని చెప్తున్నారు సార్. మరి ఇది కేవలం గొర్రెల్లోనే వస్తుందా, వేరే పశువుల్లో కూడా వస్తుందంటారా?
ఈ వ్యాధి గొర్రెలలో నీలి నాలుక వ్యాధి అని వ్యాధి పేరైతే నిర్ధారించాము, కానీ ఇది గొర్రెల్లోనే వస్తుంది అనేది ఏం లేదండి. ఈ గొర్రెలతో పాటుగా పెద్ద పశువులైనటువంటి ఆవులు, గేదెల్లో, అలే అదేవిధంగా గొర్రెలతో పాటు మేకలలో కూడా ఏదైతే మనము పెంపక జంతువులుగా ఉన్నటువంటి రైతులు పెంచుకునే గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెల్లో కూడా వస్తుంది. అదేవిధంగా అటవీ జంతువుల కనుక మనం తీసుకున్నట్టయితే సర్విడే అంటే ఇంచుమించు ఇలాంటి జాతికి సంబంధించిన అటవీ జంతువులైనటువంటి జింక, డీర్, నీల్గాయి, కొండగొర్రె అని అంటాం చూడండి, అలాంటి గొర్రెల్లో కూడా ఈ వ్యాధి అనేది వస్తుంది. అయితే ఇది మనం గొర్రెల్లోనే ఎందుకు ఎక్కువగా మనం చర్చించుకుంటున్నాము అని అంటే, ఎప్పుడైతే ఈ వ్యాధికారక జీవి గొర్రెలతో గొర్రెలతో పాటు మిగతా పశువుల్లో కూడా సంక్రమిస్తుంది, కానీ ఆ వైరస్కు ఉన్న లక్షణం ఏంటంటే ఇది రక్తనాళాల యొక్క లోపలి పొరని ఎక్కువగా నాశనం చేస్తుంది, అంటే ఎండోథీలియల్ లేయర్ అని మనం చెప్పొచ్చు. అయితే ఎక్కువగా రక్తనాళాల యొక్క లోపలి పొరని ఇది నాశనం చేసే లక్షణం ఉండడము, ఆ ఆ పొర యొక్క సున్నితత్వము గొర్రెల్లో ఎక్కువగా ఉండడం, అంటే గొర్రెల యొక్క రక్తనాళాల లోపలి పొర సున్నితత్వంగా ఉండడం వలన ఈ వ్యాధికారక లక్షణాలు మనకు గొర్రెల్లో ఎక్కువ కనిపిస్తాయి, అంతేగాని మిగతా జీవుల్లో రాదు అని కాదు. అదేవిధంగా మనము పెంపక సాధారణంగా పెంచుకునే పశువుల్లో అయితే గొర్రెల్లో తీవ్రత ఎక్కువగా ఉంటుంది, మిగతా పెద్ద పశువులు అదేవిధంగా మేకల్లో కనుక చూసినట్లయితే వ్యాధి వస్తుంది, కానీ లక్షణాలు అంత గుర్తించదగినవిగా ఉండవు మరియు మరణాల శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది, లక్షణాలు కనిపించవు, మరణాలు ఉండవు పెంపక జంతువులు. అదేవిధంగా మనము అటవీ జంతువుల్లో కనుక తీసుకున్నట్టయితే కొండ గొర్రె కానీ, డీర్ అని మనము జింకలు కనుక తీసుకున్నట్టయితే వాటిలో కూడా వస్తుంది. కానీ వాటిలో తీవ్రత ఎక్కువగా ఈ జింక జాతిలో వస్తుంది. జింకల్లో, అటవీ జంతువుల్లో అయితే మనకు జింకల్లో వస్తుంది. సో ఆ పెంపక జంతువుల్లో అయితే గొర్రెల్లో వస్తుంది. అంతేగాని మిగతా వాటిలలో రాదని. కానీ ఇంకొకటి ఏంటంటే గొర్రెల్లో యొక్క ఈ వ్యాధిని ఎదుర్కొనే సామర్థ్యం అంటే వ్యాధి నిరోధక శక్తి గొర్రెలలో ఈ వైరస్కి సంబంధించి ఎదుర్కొనడంలో కొంత వెనుకబడి ఉండడం వలన మనకి గొర్రెలలో ఎక్కువగా ఈ వ్యాధి యొక్క లక్షణాలు కానీ తీవ్రత కానీ గొర్రెలలో మరణాల శాతం కానీ మనకి ఎక్కువగా కనిపిస్తుందండి.
రైట్ సార్, అంటే ఎక్కువ ఈ కా ఏ కాలంలో వస్తుంది, అలాగే ఈ వ్యాధి వ్యాప్తికి గల కారణాలు ఏంటి సార్? అంటే కాలంతో సంబంధం ఉందంటారా సార్ ఇది?
మీరు అడిగిన దానికి ఏంటంటే మేడం, ముందుగా మనం చెప్పుకున్నట్టుగా ఈ వ్యాధి వైరస్ ద్వారా వచ్చినప్పటికీ ఈ వై వ్యాధిని వైరస్ని వ్యాప్తి చెందించడంలో అంటే వ్యాప్తి వ్యాప్తి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించేది కీటకాలు అంటే దోమలు. సాధారణంగా మనం మాట్లాడుకున్నట్టయితే దోమలు ఏ కాలంలో ఎక్కువ వస్తుంటాయి? వర్షాకాలము. వర్షాకాలం తర్వాత ఎప్పుడైతే దోమల సంఖ్య పెరుగుతుందో ఈ వ్యాధి యొక్క స్వభావం అంటే తీవ్రత వ్యాప్తి చెందే తీవ్రత కనుక మనకి ఎక్కువగా ఉంటుంది. అంటే సాధారణంగా వర్షాలు ఎప్పుడు వస్తుంటాయి? <clears throat> June తర్వాత నుండి వర్షాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ వ్యాధి అక్టో ఆగస్టు నుండి అక్టోబర్ మధ్యకాలంలో ఎప్పుడైతే దోమల యొక్క సంఖ్య ఎక్కువ అవుతుందో ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. దోమల సంఖ్య ఒకటి కనుక తీసుకున్నట్లయితే దోమల సంఖ్య పెరగడానికి వర్షాభావ పరిస్థితులు, ఎక్కువగా అతివృష్టి వర్షాలు, సాధారణంగానే జూన్ జూలై మాసంలో వర్షాలు ఎక్కువగా ఉండడంలో ఏమవుతుందంటే ఈ గొర్రెల పాకలలో నీటి గుంటలు, ముఖ్యంగా నీటి గుంటలు, ఆ తర్వాత ఆ గొర్రెల మందల్లో మిగిలిపోయిన గొర్రెల యొక్క పేడ కానీ మూత్రం కానీ అక్కడే ఆగిపోవడం, ముఖ్యంగా ఇవన్నీ మనం వర్షాకాలంలోనే ఎక్కువ గమనిస్తుంటాం. ఆ నీటి నిల్వ ప్రాంతంలో గొర్రె ఈ కీటకాలు, దోమలు వాటి సంఖ్యను వృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జూన్ జూలై మాసంలో వీటి సంఖ్య పెరుగుతుంది. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు ఈ పెరిగిన సంఖ్య ఏం చేస్తుంది అంటే ఒక గొర్రె నుండి వ్యాధికారక జీవిని ఒక గొర్రె నుండి ఇంకొక గొర్రెకి వ్యాప్తి చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. అది వ్యాప్తి చెందడానికి అనువైన ప్రా అను కాలాలు ఏంటంటే ఆగస్టు నుండి అక్టోబర్ మాసం. దీంతో పాటు కీటకాల విషయంతో పాటు ఇంకొక ముఖ్య కారణం ఈ కాలంలోనే రావడానికి కారణం ఏంటి అని అంటే తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు, అత్యధిక చలిగా ఉండే వాతావరణ పరిస్థితులు మనకు ఈ నాలుగు మాసాల్లోనే మనం గమనించినట్టుగా చూడొచ్చు. ఎందుకనంటే జూన్ జూలై ఆగస్టు కాలంలో వర్షాభావ పరిస్థితులు, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ కాలంలో విపరీతమైన చలి, ఈ రెండు వాతావరణం చాలా వెంట వెంటనే వచ్చే మార్పుల వలన తీవ్రమైన ఒత్తిడి గొర్రెల యొక్క వ్యాధి నిరోధక శక్తి పైన తీవ్రమైన దుష్ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వ్యా గొర్రెలలో సాధారణంగా ఉండే వ్యాధి నిరోధక శక్తి కొంత తగ్గిపోవడము, గొర్రెలు తీవ్రమైన ఒత్తిడికి లోనవడం అనేది మనం ఈ మాసాల్లో గమనించవచ్చు. దాంతోపాటు ముఖ్యంగా మూడొక విషయం మూడొక విషయం కూడా గొర్రెల్లో ఈ ఇది బ్రీడింగ్ సీజన్ అంటే పునరుత్పత్తి కాలం అనేది కనుక మనం తీసుకున్నట్టయితే సాధారణంగా ఇది పునరుత్పత్తికి చాలా అనువైన కాలం. ఏది మనము జూన్ నుండి కనుక తీసుకుంటే డిసెంబర్ వరకు పునరుత్పత్తికి గొర్రెల్లో చాలా ముఖ్యంగా ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ పునరుత్పత్తి కాలంలో ఎక్కువ గొర్రెలు గర్భధారణ చేసి ఉండడం కానీ ఎదకొచ్చి ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గర్భధారణ జరిగిన ప్రెగ్నెంట్ ఉన్న మన గొర్రెలు కనుక తీసుకున్నట్టయితే వాటిలో కొంత వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ప్రెగ్నెన్సీ వలన. సో ఆ కాలంలో ఏంటంటే ఎప్పుడైతే ఈ వైరస్ జీవి యొక్క లోపలికి ప్రవేశించిందో ఈ గొర్రెలు సో తొందరగా వ్యాధి బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందడానికి ఆగస్టు నుండి అక్టోబర్ మాసంలో జరగడానికి మూడు కారణాలు. ఒకటి ఏంటంటే కీటకాల సంఖ్య పెరగడం, రెండోది వాతావరణ అననుకూలతలు అంటే గొర్రెలు తీవ్రమైన ఒత్తిడికి లోనవడం, మూడోది ప్రెగ్నెన్సీ అంటే గర్భధారణ జరగడం వలన కొంత వాటి యొక్క వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండడం. ఈ మూడు కారణాల వలన ఈ వ్యాధి అనేది ఎక్కువగా మనకు ఈ మాన్సూన్ అని చెప్తాం. మామూలుగా ఆగస్టు నుండి అక్టోబర్ నవంబర్ ఆ టైంలో ఎక్కువగా గొర్రెల్లో మనకి వ్యాధి కానీ వ్యాధి లక్షణాలు కానీ కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
సార్, అంటే ఇది గొర్రెల్లో ఒకవేళ నీలి నాలుక వ్యాధి కనుక వస్తే దాని చికిత్స విధానం గురించి కూడా చెప్పండి సార్.
ముందుగా మనం చికిత్స విధానం మాట్లాడుకునే ముందు ఏంటంటే అసలు ఈ వ్యాధి వచ్చింది లేదనేది వ్యాధి నిర్ధారణ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఎవరైతే పెంపకదారులు ఉంటారో వ్యాధి నిర్ధారణ చేయకుండా ఎప్పుడు కూడా చికిత్సకు వెళ్ళకూడదు. ముందుగా గొర్రెల పెంపకదారులు కానీ లేదంటే యువత కానీ ఎవరైతే దీన్ని స్వయం ఉపాధిగా ఎంచుకున్న యువత ఎవరైతే ఉన్నారో ముందుగా వ్యాధిని చికిత్సకు వెళ్ళడానికంటే ముందు వ్యాధిని యొక్క నిర్ధారణ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం.
అంటే వ్యాధి ఉందో లేదో అని తెలుసుకోవడం.
లక్ష ప్రతి లక్షణం కనిపించగానే చికిత్స మొదలు పెట్టకుండా లక్షణం కనిపించగానే దాన్ని నిర్ధారణ కోసం దగ్గరలోని పశువైద్యాధికారిని సంప్రదించాలి. దాదాపు రాష్ట్రంలో పశువైద్య పశుసంవర్ధక శాఖ నుండి కానీ లేదంటే తెలంగాణ పశువైద్య విశ్వవిద్యాలయం కానీ విశ్వవిద్యాలయం నుంచి కానీ చాలా వరకు మనకు డాక్టర్లు ప్రతి మండలంలో ఒకటి నుండి మూడు వరకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఈ ఎవరైతే పెంపకదారులు ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎప్పుడైతే వ్యాధి లక్షణాలు మనకి కనిపించాయో ముందుగా సమీపంలో ఉన్నటువంటి పశువైద్యాధికారిని సంప్రదించి అతని సూచనల మేరకు చికిత్సా విధానాన్ని అమలు చేసుకోవాలి. ఆ చికిత్సా విధానాలు ఎలా చేసుకోవాలి అనేది వ్యాధి తీవ్రతను బట్టి, ఆ రో ఆ గొర్రె యొక్క వయసును బట్టి, ఆ గొర్రె తీరి ఆ ఉండే ప్రాంతాన్ని బట్టి, ఆ గొర్రె గొర్రెల మందలో ఎన్ని వ్యాధిగ్రస్త జీవాలు ఉన్నాయనే దాన్ని బట్టి మనము వ్యాధికి చికిత్స అనేది చేసుకోవడం జరుగుతుంది. చికిత్సా విధానాలు కనుక మనం వెళ్ళినట్లయితే ముందుగా ఎలాంటి చికిత్స చేసుకోవాలి అనేది మనము ఆలోచించాలి. ఎప్పుడు కూడా చికిత్సకి ఎక్కువగా ఖర్చు పెట్టే అవసరం లేకుండా నిర్ణీత ఖర్చుతో అందుబాటులో ఉన్న మందులతో వ్యాధిని నయం చేసుకునే విధంగా చేసుకోవడం వల్ల వీలైనంత వరకు మరణాల శాతం తగ్గించుకోవచ్చు. ముందుగా చెప్పినట్టు ఇది వైరస్ ద్వారా సంక్రమించే వ్యాధి కాబట్టి దీనికి నిర్దిష్టమైన చికిత్సా విధానం అనేది లేదు. కానీ మనం కొన్ని జాగ్రత్తలు, మేనేజ్మెంటల్ ప్రాక్టీసెస్ అంటే సరైన వసతి కల్పించడం, సరైన దాన, స్వచ్ఛమైన గాలి స్వచ్ఛమైన గాలి శుభ్రమైన నీరు, సులభంగా జీర్ణమయ్యే పోషక విలువలతో కూడిన ఆహారము మరియు తగినంత విశ్రాంతి కనుక ఇచ్చినట్లయితే ఈ వైరస్ ద్వారా వ్యాప్తి చెందే ఒక్క నీలినాలుక వ్యాధే కాదండి, మీరు దాదాపు అన్ని వ్యాధులకు కూడా ఇది విశ్వవ్యాప్తంగా ఉపయోగపడే చికిత్సా విధానం. ఏది? స్వచ్ఛమైన గాలి, శుభ్రమైన నీరు, సులభంగా జీర్ణమయ్యే పోషక విలువలతో కూడిన ఆహారము, తగినంత విశ్రాంతి గనక ఇచ్చినట్లయితే మనము వాడే మందుల కంటే కూడా వ్యాధి నుండి కోలుకునే అవకాశాలు గొర్రెల్లో ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి శుభ్రమైన నీరు, ఆహారము, విశ్రాంతితో పాటుగా మనం కొన్ని మందులను పశువైద్యాధికారి సూచన.
సార్, మందుల గురించి తెలుసుకునే ముందు ఏ ఏ మందులు వాడాలంటారు గొర్రెలకి?
ముందుగా మేడం చికిత్స విధానం మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగానే ఎక్కువ ఖర్చు లేకుండా దగ్గరలో ఉన్న పశువైద్యాధికారి సలహాలు సూచనల మేరకు మాత్రమే వాడాలి. ఎందుకంటే నేను సాధారణంగా చూసేది ఏంటంటే గ్రామాల్లో ఈ వ్యాధి యొక్క లక్షణాలు వచ్చినప్పటి నుండి దాదాపు వ్యాధి నయం అవడానికి పదిహేను నుండి ఇరవై రోజుల కాలం పడుతుంది. ఈ మధ్యలోనే కొన్ని గొర్రెలు మరణించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సర్వసాధారణం అందరిలోనే జరిగినట్టుగానే గొర్రెల పెంపకదారుల్లో ఈ మందు వాడితే ఇంకా తొందరగా నయం అవ్వచ్చేమో, ఇంకొక మందు వాడితే తొందరగా నయం అవ్వచ్చేమో అని ఈరోజు ఒక యాంటీబయాటిక్ మందు, రేపు ఇంకొక యాంటీబయాటిక్ మందు, అలా విచ్చలవిడిగా వాడడం వలన ఏమవుతుందంటే జీవాలలో కనుక యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే మందులను తట్టుకునే సామర్థ్యం బ్యాక్టీరియాలో పెరిగిపోతున్నది. కాబట్టి ముందుగా మనం చెప్పుకున్నట్టు ఇది అసలు వైరస్ ద్వారా సంక్రమించిన వ్యాధి కాబట్టి దీనికి ఎక్కువగా యాంటీబయాటిక్ మందులు వాడకుండా వ్యాధి లక్షణాలకు అనుగుణంగా చికిత్సా విధానాన్ని మనం చేసుకోవచ్చు. చికిత్సా విధానం ఎలా చేయాలని అంటే ముందుగా మనం ఎక్కడైతే లక్షణాలు ప్రారంభమైనాయో మన చికిత్సా విధానం కూడా అక్కడి నుండే మొదలు పెట్టాలి. ముందుగా మనం ఏమనుకున్నామండి, లక్షణాలు ఎక్కడ మొదలయ్యాయి? ముందుగా జ్వరం వచ్చింది కాబట్టి జ్వరం తగ్గించడానికి యాంటీబయాటిక్ మందులను, అదేవిధంగా తర్వాత నోటిలో నుంచి వెళ్ళి సొంగ కారడము, నోటిలో పుళ్ళు ఏర్పడము, మంటలుగా ఉంటుంది కాబట్టి దాన్ని నివారించడం కోసం, ఎందుకంటే ఒకసారి నోట్లో కనుక మంటలు అవి నివారించినట్లయితే మెల్లమెల్లగా పశువు కానీ జీవాలు కానీ మేతలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే బోరిక్ పౌడరు, గ్లిజరిన్ ఈ రెండింటిని పేస్ట్ లాగా చేసుకొని ఎక్కడైతే నోట్లో పుండ్లు లాంటివి ఉన్నాయో అక్కడ మనము పొ పొద్దున సాయంత్రం రోజుకు రెండు నుండి మూడు సార్లు అప్లై చేసుకోవడం వలన ఏమవుతుందనంటే సొల్లు కారడం తగ్గిపోవడము, నోట్లో మంటలు అనేటివి, వాపు అనేటివి తగ్గే అవకాశాలు ఉంటుంది. తద్వారా ఏమవుతుందంటే ముందు జీ జీవాలు మనం ఇచ్చే ఆహారాన్ని తీసుకునే స్థాయికి వస్తాయి. సో ముందుగా ఏం చేయాలి, జ్వరానికి సంబంధించిన మందులు వాడడము, ఆ తర్వాత నోట్లో ఆ పుల్లకి మంటలు రాకుండా ఉండడానికి బోరిక్ పౌడరు గ్లిజరిన్ని పేస్ట్ లాగా చేసుకొని అద్దడం వలన మంటలు తగ్గించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా మూడో లక్షణం ఏం చెప్పుకున్నాము, వ్యాధి తీవ్రత పెరుగుతున్నా కొద్దీ కాళ్ళలో గిట్టల్లో పుండ్లు ఏర్పడము, నొప్పులుగా ఉండడం వల్ల ఎక్కువ దూరం నడవలేకపోవడం, నిల్చోలేకపోవడం అనే లక్షణాలు చూపిస్తుంది. కాబట్టి దాన్ని నివారించడానికి నొప్పులకు సంబంధించిన ఇంజక్షన్లు కానీ, ద్రవాలు అంటే నోట్లో వేసే ద్రవాలు కానీ ఇవ్వడం వలన మనం నొప్పులను అరికట్టిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా కాళ్ళలో ఉండే పుండ్లను potassium permanganate one percent potassium permanganate ద్రావణంతో నీట్గా కడుక్కోవడం, పొద్దున సాయంత్రం కడుక్కోవడం ద్వారా ఏమవుతుందంటే పుండ్లు ఏర్పడడం తగ్గడం కానీ, ఆ తర్వాత పుండ్లలో మ్యాగట్స్ పురుగులు పడే అవకాశాలు కానీ తగ్గినట్టుగా అవుతుంది. కాబట్టి ముందుగా మనము నోట్లో పుండ్లని బోరిక్ పౌడర్ గ్లిజరిన్తో కడుక్కోవాలి. ఆ తర్వాత కాళ్ళను పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో కడిగి సెకండరీ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అంటే వేరే వ్యాధికారక జీవులు ఒకవేళ ఎప్పుడైతే ఈ జీవాలు నీరసించిపోతున్నాయో వేరే బ్యాక్టీరియా కూడా దీన్ని ఆక్రమించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నివారణ కోసం సాధారణమైన యాంటీబయాటిక్ మందులను ఐదు నుండి ఏడు రోజులు వాడుతూ ఈ మూడు మందులను వాడడం వలన మనకు ఈ చికిత్సా విధానము దాదాపు ఏడు నుంచి పదిహేను రోజులు తీసుకున్నట్టయితే గొర్రెల్లో ఈ వ్యాధిని మనము తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా గొర్రెలు కూడా ఈ వ్యాధి నుండి వెళ్ళి మెల్లమెల్లగా బయటపడము, దానాలోకి రావడము, ఎప్పుడైతే దానా తినడము నడవడం అనేవి ప్రారంభిస్తాయో వాటిలో ఈ డెవలప్మెంట్ సంబంధించి అంటే వ్యాధి తగ్గడం అనే లక్షణాలు మనం గమనించవచ్చును.
రైట్ సార్, అంటే ఈ వ్యాధి రాకుండా ముందుగానే నివారణ చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందంటారా సార్?
ఈ వ్యాధి నివారణకు ముఖ్యంగా మనము మూడు పద్ధతులను అవలంబించాలి. ఒకటి, అసలు ఈ వ్యాధి ఎలా వచ్చింది అనేదాన్ని కనుక తీసుకున్నట్టు కీటకాల ద్వారా ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. కాబట్టి ముందుగా నివారణ చర్యలో భాగంగా మనం తీసుకోవాల్సింది కీటకాల నివారణ, కీటకాల వృద్ధిని నియంత్రించడం. దానికి ఏంటి, వర్షాకాలం రాగానే ఎప్పుడైతే పశువుల పాకల్లో గొర్రెల కొట్టాలలో నీటి గుంటలు ఏర్పడకుండా సరైన యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఆ పాకల్లోకి సరైన గాలి వెలుతురు ప్రసరించేలాగా చూసుకోవాలి. నీటి గుంటలు కానీ ఎక్కువగా నీరు నిలవకుండా మనము పశువుల పాకల్లో చూసుకున్నట్టయితే ఈ దోమల యొక్క వృద్ధి అనేది మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఉదయము సాయంత్రము ఎక్కడైతే గొర్రెల పాకలలో దోమల సంఖ్య ఎక్కువ ఉందో ఈ కీటక నాశిని సంహా కీటక సంహారక మందులను కనుక మనం పిచికారీ చేసినట్టయితే ఈ గొర్రెల మన దోమల యొక్క వ్యాప్తి అనేది అరికట్టవచ్చు. దాంతోపాటు ఎక్కువగా ఉన్నట్టయితే మనము పశువుల గొర్రెల కొట్టాల చుట్టూ తెరలను అంటే జాలీలను కనుక మనం అమర్చుకున్నట్టయితే ఈ దోమలు గొర్రెల కొట్టాల్లోకి రాకుండా ఉంటాయి. వీటితో పాటుగా రెండోది మనము జీవాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మనము నివారణలో చర్య చర్యల్లో భాగంగా ఒకటి తీసుకోవచ్చు. ఈ జీవాల్లో ముఖ్యంగా వర్షాకాల ప్రారంభంలో దానికి సరిపడినంత దాన విరామము, దానికి ఎక్కువగా శుభ్రమైన నీరు, వర్షాకాలంలో కలుషిత నీరు కాకుండా శుభ్రమైన నీరు. ఇంకొక విధంగా ఏంటంటే వేరే సంతలో నుండి కానీ పక్క గుంపులో నుండి ఏదైనా కొత్తగా కొనుగోలు చేసిన గొర్రెలను వెంటనే మందల్లోకి కలపకుండా పదిహేను నుండి ఇరవై ఒకటి రోజుల వరకు మనము దాన్ని లక్షణాలు ఏమైనా ఉన్నాయా, వ్యాధికారక జీవులు ఏమైనా ఉన్నాయా అనేది చూసుకున్నట్టయితే వేరే మందలో నుండి మన మందలోకి రాకుండా వ్యాధిని అరికట్టవచ్చు. సో ముందుగా ఒకటి కీటకాల నియంత్రణ, రెండోది కొత్త పశువుల కొత్త జీవాలని మన మందలోకి కలుపుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటుగా ముఖ్యమైనది మూడవది ఏంటంటే టీకా. నీలి నాలుక వ్యాధి నివారణకి టీకా అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది. చాలా కాలం దాదాపు ఈ వ్యాధి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ముందుగా మహారాష్ట్రలో మన దేశంలో గుర్తించినప్పటికీ దాదాపు టీకా రావడానికి రెండు వేల పది వరకు టీకా లేదు. ఇప్పుడున్న పరిస్థితులలో మనకు ఇండియన్ ఇమ్యులాజికల్స్ వాళ్ళది బయో బి రక్ష బ్లూ అనే వ్యాధి టీకా అనేది మనకు అందుబాటులో ఉంది. ఈ టీకాని మార్చి నుండి వెళ్ళి మే మాసం అంటే మాన్సూన్ వర్షాలు రాకుండా ముందు వ్యాధి కా వ్యాధి రాకుండా ముందు కనుక మనం టీకా కనుక చేసుకున్నట్టయితే వ్యాధిని పూర్తిగా నివారించిన వాళ్ళం అవుతాము. ఈ వ్యాధి ఈ వ్యాధి రాకుండా వేసుకునే టీకాని మూడు నెలలు దాటిన జీవాలకి నుండి ప్రెగ్నెంట్ గర్భధారణ చేసిన టీ గొర్రెల కూడా వేసుకోవచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ వ్యాధి ఈ యొక్క వ్యాక్సినేషన్ వలన దాదాపు గొర్రెలలో ఈ వ్యాధి నియంత్రణ కోసం అది సంవత్సరం వరకు దానికి రక్షణగా నిలుస్తుంది. రెండో సంవత్సరంలో మళ్ళీ మార్చి నుండి ఏప్రిల్ ఎండాకాలంలో ఈ వ్యా వ్యాక్సినేషన్ మళ్ళీ ప్రతి సంవత్సరం ఒకసారి వేసుకున్నట్లయితే మనం పూర్తిగా ఈ వ్యాధిని అరికట్టిన వాళ్ళం అవుతామండి.
రైట్ సార్, సమయం కావస్తుంది కాబట్టి అంటే గొర్రెలలో వ్యాధి గురించి, చికిత్స విధానం గురించి, నివారణ చర్యల గురించి, ప్రభావం గురించి చాలా చక్కగా వివరించారు. స్టూడియోకి విచ్చేసినందుకు ధన్యవాదాలు సార్. ఈ అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం కోసం సంప్రదించవలసిన చిరునామా doctor Srikanth Kandula, assistant professor, పశువైద్య విభాగం, పశువైద్య కళాశాల, కోరుట్ల. ఫోన్ నంబర్ తొమ్మిది ఐదు ఐదు సున్నా ఎనిమిది తొమ్మిది ఆరు ఆరు రెండు ఏడు.